నిన్న ఉదయం వందగా పదకొండు గంటలకి ఎస్ఐ రంజిత్ మరియు మా సిబ్బందితోటి మెల్లిచరు డ్రైవర్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక వ్యక్తి యూనికాన్ బైక్ మీద ఒక సిలిండర్ పెట్టుకొని వెళ్తుంటే అనుమానస్పదంగా ఉంటే అతన్ని ఆపి చేయగా అతను తన పేరు మామిడి శ్రీకాంత్ అని చెప్పేసి తన నేటివ్ ఆఫ్ మట్టపల్లి విలేజ్ అని చెప్పి చెప్పడం జరిగింది తను తరువుగా విచారిస్తే అతను కోదా టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదు కేసులు మరియు అనంతగిరి స్టేషన్లో ఒక కేసు సూర్యాపేటలో ఒక కేసును సిలిండర్ దొంగతనాలు మరియు బైక్ దొంగతనాలు చేసినట్లు ఒప్పుకోవడం జరిగింది అతని కన్ఫ్యూషన్ మీద మనము దాదాపు ముప్పై తొమ్మిది గ్యాస్ సిలిండర్లు మరియు రెండు బైకులు రికవర్ చేసి అతన్ని కోర్టులో హాజరు మన పోలీసు పరిధిలో కాకుండా మైలాగ జిల్లాకు చెందినటువంటి గుమ్మడిదల జిన్నారం నర్సాపూర్ అదేవిధంగా దుందిగల్ పోలీస్ స్టేషన్ సంగారెడ్డి మెదక్ పోలీసులు కూడా పలు కేసులు నమోదైనాయి వాటిలో అతను కూడా జైలు శిక్ష అనుభవించినాడు అక్కడ ప్రస్తుతం ఇతని దగ్గర నుంచి ముప్పై తొమ్మిది ఎల్పిజి గ్యాస్ సిలిండర్లు రెండు బైకులు రికవర్ చేయడం జరిగింది ఇంకొకటి ముఖ్యంగా మీడియా మీడియా తరఫున పబ్లిక్కి చెప్పేది ఏంటంటే ఎవరైనా గ్యాస్ సిలిండర్ కానీ బైకులు కానీ అనాథరా పర్సన్స్ వచ్చి వెహికల్స్ కానీ అమ్ముతున్నాము తాకట్టు పెడతాము డబ్బులు ఏమని చెప్పి చెప్తే అటువంటివి తీసుకొని డబ్బులు ఇవ్వడం కానీ కొనగడం కానీ చేయకూడదు ఎందుకంటే అది దొంగ ప్రాపర్టీ అయి ఉండవచ్చు దొంగ ప్రాపర్టీ కొంటే దాని మీద కూడా చట్టపరమైన చర్యలు ఉంటాయి ఈరోజు ఇప్పుడు ఈ గ్యాస్ సిలిండర్ రికవర్ చేసిన దాంట్లో టోటల్ ఒక ఇరవై మూడు మంది సిలిండర్లు కొని వాళ్ళు యూజ్ చేయడం జరిగింది వాళ్ళ మీద కూడా తగిన చర్యలు లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అయిపోయింది అప్పుడు ఆ టైంలో పెట్టుకుంటుందని